వైబుంది బేబీ వైబుందిలే.
బంపర్ ఆఫర్లో మీకు sarees ఉన్నాయని చెప్పాను కదండి. ఆఫర్ పైన ఆఫర్ అయితే నడుస్తుంది అనమాట. మనకి శారీ ఓవరాల్ లుక్ నేను ఇలా డ్రేప్ చేసుకొని చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ బందర్ రోడ్లో ఉన్న valli silks అయితే వచ్చేసామండి. valli silks ఇప్పుడు మన విజయవాడ కూడా వచ్చేసిందండి. లాస్ట్ మంత్ ట్వంటీ నైన్త్న ఓపెన్ అయిందనమాట స్టోర్ అయితే. మనకి ఎగ్జాక్ట్గా ఈ రోజుకి వన్ మంత్ అయితే అయింది. సో అసలు ఆఫర్స్ ఎలా ఉన్నాయి, sarees ఎలా ఉంటాయి అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మనం చూడబోయే ఫస్ట్ కలెక్షన్ అండి. శారీ చూడండి, మనకి పట్టు టైప్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. చాలా చక్కగా షైనీగా ఉంటుంది శారీ అయితే. మనకి కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ అయితే వచ్చింది. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో కూడా చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు అండి, సెల్ఫ్ లోనే వస్తుంది మనకి, ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బుటీ కాన్సెప్ట్ లో వచ్చిందండి, బాగుంది. ఇలా బోర్డర్ అయితే కంటిన్యూషన్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటుందండి. ప్రైజెస్ అయితే మేము ఇంచుమించు చెప్తున్నానండి, ఒక హండ్రెడ్ అటు ఇంటూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ప్రైస్ ట్యాగ్ చూపించొద్దని రిక్వెస్ట్ చేశారు కాబట్టి సో నేను ఇలా చెప్పేస్తాను మీకు. మనకి ఈ శారీలో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇలా ఉంటాయి sarees అన్ని కూడా. చక్కగా మీరు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. విజిట్ అయితే చక్కగా మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ ఆఫ్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. చూడండి, అంతా కూడా మగ్గం వర్క్ స్టైల్లో వచ్చేసిందండి. ఇలా ఉంటుంది. ఓన్లీ హ్యాండ్స్ కాండి, బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ బ్లౌజ్ లుక్ అండి. బ్యాక్ చూడండి, మనకి ఇలా ఇచ్చారు. ఫ్రంట్ కి ఇలా ఇచ్చారు సింపుల్ గా. హ్యాండ్స్ కి అయితే హెవీగా ఇచ్చేసారండి. మీరు ఇంకా వర్క్ చేయించుకునే పని లేదు, ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఒక్కసారి చూద్దాం మనం. ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఓ బాగుందండి శారీ అయితే. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి. మనకి బ్లౌజ్ చూసేసారు కదా, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో వచ్చేస్తుంది మీకు, విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ తో. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం మంచి మంచి కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చండి. మనకి వీటిల్లోనే ఇవన్నీ కూడా కలర్స్ అండి. చూస్తున్నారు కదా, చాలా కలెక్షన్ అయితే ఉంది ప్రతి దాంట్లో కూడా మనకి.
ఇప్పుడు వచ్చేసి సాఫ్ట్ పట్టు శారీ అండి. ఇప్పటి వరకు మనం టిష్యూ టైప్ లో చూసాం కదా, ఇది చూడండి మంచి ఎల్లో కలర్ అండి. హల్దీస్ కూడా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. శారీ అయితే బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగా మీకు వచ్చేస్తుంది అనమాట. కాంట్రాస్ట్ లో బోర్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుందండి. హ్యాండ్స్ బోర్డర్ ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ అనమాట. చాలా బాగుంది. ఇది మనకి యాక్చువల్ ప్రైస్ థర్టీన్ హండ్రెడ్ వరకు ఉందండి. ఇప్పుడు మనకి ఆఫర్ పోను మనకి నైన్ హండ్రెడ్ అలా వచ్చేస్తుంది అనమాట. వీటిల్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వాటిల్లో మనకి కలర్స్ డిజైన్స్ అండి. ఇది వచ్చేసి పట్టులోనే మనకి లైట్ వెయిట్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా ఈ కలర్ లో డార్క్ కలర్ షేడ్ అయితే వస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. బోర్డర్ చూడండి, డిఫరెంట్ బోర్డర్ అనమాట మనకి. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ లో విత్ టెజల్స్ తో మనకి ఇలా ఇచ్చారు. రిచ్ బోర్డర్ అయితే, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. వావ్, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బుటీ కాన్సెప్ట్ లో వచ్చిందండి. బాగుంది. ఇది మనకి డిస్కౌంట్ పోను సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో వస్తుందండి. ఇప్పుడు మనం ఇంకో సెక్షన్ లోకి అయితే వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా బనారస్ టైప్ sarees అయితే ఉన్నాయి. చూడండి, రామా బ్లూ కలర్ అండి. అసలు ఎంత బాగుందో శారీ అయితే. ఇప్పుడు బనారస్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు కదా. సో ఇందులో కూడా ఒక శారీ అయితే మీకు ర్యాండమ్ గా చూపిస్తున్నాను. ఇది చూడండి, మనకి సెల్ఫ్ కాన్సెప్ట్ లో అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, విత్ టెజల్స్ కూడా వచ్చేస్తాయి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇలాగా ఫ్లవర్ బుటీ కాన్సెప్ట్ లో వచ్చేసింది. హ్యాండ్స్ కి బోర్డర్ కూడా ఉంటుంది. ఇది మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉందండి. ఇప్పుడు మనకి ఆఫర్ పోను మనకి జస్ట్ ఓన్లీ థౌసండ్ రూపీస్ కి వచ్చేస్తుంది అనమాట. మనకి వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. చక్కగా మీరు ఒకసారి వచ్చారంటే మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా, ఏ ప్యాటర్న్ నచ్చినా చూసుకుని నిదానంగా హ్యాపీగా బై చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకొక మోడల్లో వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ వస్తుందండి. చూడండి, మనకి కేటలాగ్ చూస్తే అర్థమవుతుంది మీకు. శారీ వేర్ చేస్తే అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది అనమాట మనకి. హల్దీస్కి ప్రిఫర్ చేయాలనుకుంటే ఈ కలర్ తీసుకోవచ్చు, లేదు అంటే వీటిల్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఎందుకులే అని చెప్పేసి నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేయట్లేదండి శారీ అన్ని కూడా, ఎందుకంటే మనకి ప్రతిదీ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఫోల్డింగ్స్ ఇబ్బంది అయిపోతుంది కదా. ఇది మనకి యాక్చువల్ ప్రైస్ రెండు వేల మూడు వందల ఆ రేంజ్ లో ఉందండి. ఆఫర్ లో మనకి జస్ట్ ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ కి వచ్చేస్తుంది అనమాట. విత్ టెజల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకో కౌంటర్ లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫ్ లో అయితే ఉన్నాయంట. ఇక్కడ కూడా వన్ ఆర్ టూ sarees అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఇలా ఉంటాయండి ప్రతిదీ కూడా.
ఇందులో కలర్స్.
ఇవన్నీ కూడా పట్టు టైప్ sarees అండి.
ఇది మూడు వేల ఆరు వందల శారీ, మూడు మూడు వేలు పడుతుంది.
ఇది వచ్చేసి మూడు వేల ఆరు వందలు అలా ఉంటుందండి యాక్చువల్ ప్రైస్. మనకి డిస్కౌంట్ పోను మూడు వేలకి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ డిజైన్స్ మనకి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. చాలా బాగుంది శారీ అయితే. మీకు వేర్ చేసినా కూడా మంచి లుక్స్ అయితే వస్తాయండి. వావ్, చూడండి అసలు ఎంత బాగుందో మనకి.
శారీ అంతా కూడా మనకి వర్లీ డిజైన్ టైప్ లో వస్తుందండి. చూడండి అసలు ఎంత బాగా డిజైన్ చేసారు. మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందా? ఓకే, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుందండి.
ఇది పళ్ళు.
ఓకే, పళ్ళు మనకి కాంట్రాస్ట్ లో ఇలా ఇచ్చారండి, డిఫరెంట్ గా ఇచ్చారనమాట. మనకి లైట్ పేస్టల్ షేడ్ అయితే వస్తుంది. ఓకే, పళ్ళు కలర్ లోనే మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. శారీ అంతా చూసారు కదా, ఇలా కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది మనకి. ఈ శారీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అలా ఉందండి. మనకి ఇప్పుడు ఆఫర్ పోను just only five hundred five థౌసండ్కే వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి మనకి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ మనకి. అసలు ఇప్పుడు ఆఫర్ అయితే మామూలుగా లేదండి, ఆఫర్ పై ఆఫర్ అని చెప్పాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కదా, మనకి తెలియక నేనేం చెప్పానంటే ఇంతకుముందు ఈ శారీ చూసాం కదా, త్రీ థౌజండ్ది మనకి త్రీ థౌజండ్ యాక్చువల్ ప్రైస్ వస్తుందని చెప్పాను డిస్కౌంట్ పోను. కానీ ఆ ప్రైస్లో కూడా మనకి మళ్ళీ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఈ sarees అయితే వస్తున్నాయి మనకి. అలాగే ఈ శారీ వచ్చేసరికి మనకి సిక్స్ థౌజండ్ ఉందని చెప్పాను కదండి, సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా ఉందని చెప్పాను కదా. ఆఫర్ పోను మనకి ఫైవ్ థౌజండ్కి వస్తుందని చెప్పాను కదా. ఆ ఫైవ్ థౌజండ్లో కూడా మనకి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి. ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇంత రిచ్ శారీ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చెప్పాను కదండి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్ అని. అసలు బంపర్ ఆఫర్స్ అండి, మామూలుగా లేవు. మనకి ఆ శారీ అయితే బయట ఖచ్చితంగా మీకు ఫైవ్ థౌసండ్ ఎబోనే ఉంటుంది. అలాంటిది మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆ శారీ అనేది చాలా చాలా వర్తబుల్ అని చెప్పాలి. బంపర్ ఆఫర్లో మీకు sarees ఉన్నాయని చెప్పాను కదండి. ఆఫర్ పైన ఆఫర్ అయితే నడుస్తుంది అనమాట మనకి. శారీ ఓవరాల్ లుక్ నేను ఇలా డ్రైప్ చేసుకొని చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఇలా ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. సూపర్ అండి అసలు శారీ అయితే మనకి బయట అయితే ఈ ప్రైస్కి అయితే అస్సలు రావండి. యాక్చువల్ ప్రైస్ మనకి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉందన్నమాట. పళ్ళు కూడా చూసుకోండి, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది మనకి. సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మనకి ఆఫర్లో మనకి ఫైవ్ థౌజండ్ ఉందండి. ఆ ఫైవ్ థౌజండ్కి కూడా మనకి ఆఫర్ మళ్ళీ ప్రొవైడ్ చేస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనమాట. Just only two thousand five హండ్రెడ్కి ఈ బ్యూటిఫుల్ శారీ అయితే మీకు వచ్చేస్తుంది. చాలా ప్రైస్ వేరియేషన్స్ అయితే ఉన్నాయండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు విజిట్ అయినప్పుడు ఏ డౌట్ ఉన్నా కూడా స్టాఫ్ని కనుక్కొని చక్కగా బై చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకో సెక్షన్లోకి వచ్చామండి. ఇక్కడ స్టాక్ చూడండి, మనకి చాలా అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. మనకి sarees కూడా వన్ ఆర్ టూ అయితే చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. కాంట్రాస్ట్ లో చక్కగా పళ్ళు అయితే ప్రొవైడ్ చేశారు మనకి, బాగుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి, ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. హ్యాండ్స్ కి బోర్డర్ ఇలా ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుంది శారీ అయితే. మనకి ప్రతి దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఇదంతా కూడా ఒకసారి చూడండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది. సూపర్ అండి అసలు. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఉందండి మనకి. ఆఫర్ పోను జస్ట్ ఓన్లీ టూ థౌజండ్కే వచ్చేస్తుంది మనకి. చూడండి, మనకి చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి ప్రతిదానికి. మనం ఏంటంటే అన్ని చూపిస్తూ పోతే వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే మీకు శాంపిల్కి అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక ఐడియా కోసం అని చెప్పి ర్యాండమ్గా చూపిస్తున్నాను కొన్ని కొన్ని కలెక్షన్స్. ఇవన్నీ కూడా బనారస్లో న్యూ మోడల్స్ అండి మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, మనకి రివర్స్ లో కనిపిస్తుంది అనమాట ప్యాటర్న్ మనకి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది కూడా అంతే అండి, సేమ్ ప్రైస్ ఫోర్ థౌసండ్ మనకి టూ థౌసండ్ రేంజ్ లో వచ్చేస్తుంది మనకి. ఇక్కడ మనం ఇంకో సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా డిజైనర్ వేర్ sarees అయితే ఉన్నాయి మనకి. వీటిలో కూడా ఒక వన్ ఆర్ టూ sarees అయితే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ లెనిన్ వస్తుందండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. మనకి ఇది ఆఫర్ పోను సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుందండి. బ్లౌజ్ ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం మనం. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ ఇచ్చారండి, చక్కగా టూ సైడ్స్ బోర్డర్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి కల ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్ లో డోలా ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి మనం. శారీ అంతా కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. చాలా బాగుంది శారీ అంతా కూడా మనకి. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ లో పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. బోర్డర్ అయితే కామన్ గా వస్తుంది మనకి. ఇది ఆఫర్ పోను మనకి నైన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం పట్టు ప్రపంచంలోకి అయితే వచ్చామండి. ఇవన్నీ కూడా pattu sarees కలెక్షనే. అసలు వైడ్ రేంజ్ లో కలెక్షన్ ఉంటుంది. మాల్ అంటే మీకు తెలిసిందే కదా. ఆఫర్స్ లో మీరు కలెక్షన్స్ అయితే చూడబోతున్నారు. ఇవన్నీ కూడా పట్టు శారీ సెక్షన్ లో మనకి just only two thousand five hundred నుంచి ఇవన్నీ కూడా కలెక్షన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. మీకు ఈ ర్యాక్స్ లో హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా ఉంటాయి. అన్ని ప్యాటర్న్స్, అన్ని మోడల్స్, కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. చక్కగా మీరు విజిట్ అయితే సూపర్ కలెక్షన్స్ అన్ని కూడా చూసుకొని చక్కగా గ్రాప్ చేసుకోవచ్చండి. మీకు లైట్ పేస్టల్ షేడ్స్ కావాలన్నా, డార్క్ షేడ్స్ కావాలన్నా ఇవన్నీ కూడా వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. కొన్ని ప్యాటర్న్స్ కూడా మీకు క్లియర్ గా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను sarees. మన valli silks లో సూపర్ కలెక్షన్ అయితే మళ్ళీ చూపించబోతున్నానండి. కొన్ని sarees మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇవన్నీ కూడా చూడండి. మ్యారేజ్ కావాల్సిన గోల్డ్ pattu sarees మీనాకారి వర్క్ లో ఇలాగా చూడండి, మంచి రెడ్ కలర్ అండి. మీకు బ్రైడల్స్ కి ఎక్సలెంట్ లుక్ వచ్చే sarees అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇందాక మీకు చెప్పాను కదా సిక్స్టీ ఫైవ్ వరకు ఉన్నాయని. ఇవన్నీ కూడా ఇంకా హైయెస్ట్ sarees అండి. మీకు వన్ ల్యాక్ వరకు కూడా మన valli silks లో అయితే మీకు మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకుతున్నాయి. చక్కగా విజిట్ అయ్యి మంచి కలెక్షన్ అనేది గ్రాప్ చేసుకోండి. సూపర్ ఆఫర్స్ అండి, ఓపెనింగ్ ఆఫర్స్ అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి విజిట్ అయితే మీరు కలెక్షన్స్ అన్ని కూడా చూసుకొని హ్యాపీగా బై చేసుకుంటారండి. అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్ని కూడా. డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నమాట మనకి. ఇవన్నీ కూడా మీనా మీనాకారి డిజైన్స్ తో వచ్చాయండి. ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. కలెక్షన్స్ అన్ని కూడా జస్ట్ ర్యాండమ్ గా మీకు ఇలా కొన్ని అయితే పెట్టి చూపిస్తున్నాను.
మనకి ఓన్లీ sarees మాత్రమే కాదండి, ఇవన్నీ కూడా dress materials అన్నమాట. ఇక్కడ చూడండి, థౌజండ్ కి త్రీ dress materials అయితే వస్తున్నాయండి చక్కగా. ఇవన్నీ కూడా వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా స్టాకేనండి. మీరు విజిట్ అయితే చక్కగా కలెక్షన్ మొత్తం కూడా చూసుకొని హ్యాపీగా బై చేసుకోవచ్చు. నేను జస్ట్ ఇలా ర్యాండమ్ గా చూపిస్తున్నాను మీకు ఏమేమి ఉంటాయి అనేది తెలియడం కోసం. ఇప్పుడు వచ్చేసి మనం హాఫ్ శారీ సెక్షన్ లోకి వచ్చామండి. వీటిలో కూడా వన్ ఆర్ టూ ప్యాటర్న్స్ అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంటాయి అనేది మీకు తెలియడం కోసం. ఇది వచ్చి చూడండి, మనకి వైలెట్ కలర్ వస్తుందండి. ఆల్ ఓవర్ లెహంగా మొత్తం కూడా హెవీ వర్క్ అయితే ఉంటుంది. మనకి ఇలా ఉంటుంది అనమాట లెహంగా అంతా కూడా. దీనికి కాంట్రాస్ట్ లో లావెండర్ కలర్ లో మనకి ఓణి అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది ఓణి అంతా కూడా. లావెండర్ కలర్ లో మనకి కాంట్రాస్ట్ లో ఓణి అయితే ఇలా ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి? దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ లెహెంగా ఎలా వచ్చిందో సెల్ఫ్ లో మనకి ఇలా బ్లౌజ్ అయితే వచ్చిందండి. హెవీ వర్క్ అన్నమాట. హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ ఫ్రంట్ కూడా మనకి ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుందండి ఓణి అంతా కూడా. ఒకసారి ప్రైస్ కూడా ఎంతో అడుగుదాము. ఇది మనకి బ్రైడల్ లెహెంగా అండి. ఇంత హెవీ వర్క్ తో కూడా మనకి just only five thousand eight hundred కే వచ్చేస్తుంది మీకు. మనకి బ్రైడల్ లెహెంగానే ఇంకొక మోడల్ అయితే చూడబోతున్నామండి. ఇది చూడండి, వైట్ బేస్ మీద వస్తుందండి. అసలు సూపర్ ఉంది. అసలు మనకి ఇదంతా కూడా చక్కగా షైన్ అవుతుంది. మనకి మనకి బోర్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగా రిచ్ గా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ లెహెంగా అంతా కూడా. దీనికి కాంట్రాస్ట్ లో ఓణి అంతా కూడా మనకి స్కాలప్ బోర్డర్ ఇచ్చి ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి మనకి. దీనికి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూడండి, హెవీ వర్క్ అండి. మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కి దీనికి కూడా వర్క్ అయితే ఫుల్ గా ప్రొవైడ్ చేశారు మనకి. ఇది just only four thousand nine hundred కే వచ్చేస్తుందండి మీకు. ఇవన్నీ కూడా లెహెంగాస్ లో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. మీకు జస్ట్ ర్యాండమ్ గా ఒక టూ పీసెస్ అయితే ఓపెన్ చేసి చూపించాను. మీరు షాప్ కి విజిట్ అయితే మాత్రం మీకు తక్కువ ప్రైస్ నుంచి హైయెస్ట్ ప్రైస్ వరకు కూడా ఆల్ మోడల్స్ ఉంటాయి కాబట్టి చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు.